ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా వంకాయలు ఎలా వండుకొని వీడియోలో చూపిస్తా. టమాటా, వంకాయ, ఆలుగడ్డ మూడు కలిపి వండుతున్నాం. దీనికి కావాల్సిన అన్ని రెడీ కోసి పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. 1 చెంచాలు పోపిత్తులు వేసినాం. జామాకు నలిచేసుకోవాలి, మంచి వాసన వస్తుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. చెంచాడు కందిపప్పు, శనగపప్పు, చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపప్పు, 1 చెంచాడు పసుపు, 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, మొత్తం కలుపుకోవాలి. ఆలుగడ్డ టమాటా వేసుకోవాలి, వంకాయ వేసుకోవాలి, 1 చెంచాడు కారపొడి వేసుకోవాలి, అర చెంచాడు మసాలా కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలగలపాలి. సిమ్ము అలా పెట్టి చిన్న మంట పెట్టి పైన మూత పెట్టి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడికింది. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. వంకాయ టమాటా ఆలుగడ్డ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం కానీ చపాతి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.